నిడమర్రు న్యూస్ జూన్ ఇరవై మూడు ఆదివారం ప్రత్యేక హోదా విభజన హామీలు అమలు చేయించాలి. నిడమర్రు ప్రజా సంఘాల కార్యాలయంలో గవర సత్యనారాయణ అధ్యక్షతన సిపిఎం పార్టీ మండల కమిటీ సమావేశం జరిగింది. సిపిఎం పార్టీ మండల కన్వీనర్ నారపల్లి రమణారావు మాట్లాడుతూ ఇటీవల జరిగిన ఎన్నికల నేపథ్యంలో ప్రజల సంక్షేమ పథకాలే కాదు రాష్ట్ర అభివృద్ధి కావాలని, మరోవైపు వైసీపీ ప్రభుత్వం నిరంకుశత్వం మొండి వైఖరిపై వామపక్ష కార్మికుల వర్గ పోరాటాలతో తెలుగుదేశం, జనసేన, బీజేపీ, ఎన్డీఏ కూటమి విజయం సాధించిందని, గత వైసీపీ పార్టీ ఇరవై ఐదు పార్లమెంట్ సీట్లు ఇస్తే ప్రత్యేక హోదా తీసుకొస్తానంటే ఇరవై రెండు సీట్లు ఇచ్చారని, కేంద్ర ప్రభుత్వం బీజేపీ ప్రత్యేక హోదా ముగిసిన అంత ముగిసిన అంశం అంటే రాష్ట్రానికి అన్యాయం జరుగుతుంటే రాష్ట్రంలోని వైసీపీ తెలుగుదేశం పార్టీలు పట్టించుకోలేదని, ఇప్పుడు కేంద్రంలో బీజేపీ మైనారిటీ ప్రభుత్వానికి తెలుగుదేశం జనసేన పార్టీలతో పాటు వైసీపీ పార్టీ మద్దతిస్తానంటోందని, ఇప్పుడు ప్రత్యేక హోదా కోసం విభజన హామీలు అమలు కోసం విశాఖ ఉక్కు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా రాష్ట్రంలో ఉన్న పార్టీలను కలుపుకొని ప్రజలు ఆకాంక్ష కోసం పోరాటం చేయాలని అన్నారు.
సోదరి సోదరులారా, ఈరోజు మన ప్రజా సంఘాల కార్యాలయంలో కమిటీ సమావేశం, పార్టీ కమిటీ సమావేశం జరుగుతుంది. ఈ కమిటీ సమావేశం గవర సత్యనారాయణ అధ్యక్షతన జరుగుతుంది. సమావేశం ముఖ్యంగా ఇటీవల రాజకీయాలు పరిశీలన చేస్తే, ఈ పరిశీలన చేసిన నేపథ్యంలో రాజకీయ పార్టీలు బలాబలాలను చూసుకుంటే సంక్షేమ పథకాలే ముఖ్యం. సంక్షేమ పథకాలతో మనం ప్రభుత్వాన్ని ఏలవచ్చు, ప్రభుత్వం ఎదగలదు, రెండోసారి అధికారంలో వస్తుందని జగన్మోహన్ రెడ్డి చెప్పడం, ఈ రాష్ట్రంలో సంక్షేమ పథకాలే కాదు రాష్ట్ర అభివృద్ధి కూడా అవసరం అని చెప్పేసి ఈ ప్రజలు ఓట్లేసిన తీర్పు ఆ చందాగా కనబడుతుంది. మరి ఈవేళ జన వేళ కూటమి పేరుతోటి వైసీపీ కూటమి పేరుతో జనసేన కానీ తెలుగుదేశం కానీ బీజేపీ కూటమి పేరుతో ఒక ఏకమై కూటమిగా పోటీ చేసి అత్యధిక మెజార్టీతో గెలిపించిన సందర్భాలు ఉన్నాయి. మరి ఈ గెలుపు మన ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇచ్చిన తీర్పు చాలా అమూల్యమైన ఈ తీర్పుని ఈ కూటమి మరి నెరవేర్చాల్సిన అవసరం ఉంది. ఈ రాష్ట్రం రెండు వేల పద్నాలుగులో విభజన అయిన తర్వాత ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇస్తామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ఎవరు అధికారంతో వాళ్ళు చేస్తారని చెప్పి ఆ రోజు కాంగ్రెస్ చెప్పింది, ఆ రోజు బీజేపీ ప్రతిపక్షం ఉన్న బీజేపీ చెప్పింది. మరి ప్రత్యేక హోదా కోసం ముగిసిన అధ్యాయం అని చెప్పేసి ఈవేళ పార్లమెంట్లో చెప్తే, ఆ ముగిసిన అధ్యాయం పార్లమెంట్లోని వేళ వైసీపీ ప్రభుత్వం కానీ ప్రతిపక్షంలో ఉన్న తెలుగుదేశం ప్రభుత్వం కానీ ఆ రోజుని ఏమీ మాట్లాడిన పరిస్థితి ఉంది. వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇరవై ఐదు సీట్లకు వస్తే అవసరమైతే కాలర్ పట్టుకొని మెడలు వంచైనా సరే ప్రత్యేక హోదా సాధిస్తాను, జగన్ చంద్రమోహన్ చంద్రబాబు అధికారంలో ఉన్నప్పుడు ఆ పని చేయలేకపోయి నేను చేస్తానని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ఆ వేళ ఛాలెంజ్ చేశాడు. ఇరవై రెండు సీట్లు ప్రజలు ఇచ్చారు. కానీ ఏనాడు ప్రత్యేక హోదా గురించి మాట్లాడుకోకుండా వాళ్ళకి సీట్లు వాళ్ళకి బలంగా ఉన్నాయి కనుక బీజేపీని అడిగితే మనం చేయరని చెప్పేసి ఆయన తప్పించుకోవడం జరిగింది. కానీ ఈరోజు ప్రజలు మంచి గణనీయమైన తీర్పు ఇచ్చారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. ఈవేళ కేంద్రంలో ఉన్న ప్రభుత్వం మైనారిటీలో ఉంది. ఈవేళ బీజేపీని బలపరిచిన ఎన్డీఏ కూటమిగా బలపరిచిన ఆంధ్రప్రదేశ్లో బీజేపీ, అలాగే తెలుగుదేశం, జనసేన పార్టీలకు సంబంధించిన ఎంపీలు కానీ, అలాగే జ వైసీపీ జరిగే వైసీపీ పార్టీలో ఉన్న ఎంపీలు కానీ, ఈ ఎంపీలు అందరూ కూడా ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేక హోదా కావాలని చెప్పేసి ప్రజల ఆకాంక్షను, ప్రజల సెంటిమెంట్ని ఈ రాజకీయ పార్టీలు తక్షణం అమలు జరపాలని చెప్పేసి ఈవేళ మంచి అవకాశం ఇచ్చారు కనుక ఈ అవకాశాన్ని, ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకొని ప్రత్యేకించి అన్ని పార్టీలతోటి, రాజకీయ పక్షాలతోటి అఖిలపక్ష సమావేశాలు ఏర్పాటు చేసి ప్రత్యేక హోదా రావడం కోసం, విభజన హామీ చట్టాలు అమలు జరపడం కోసం, కేంద్ర ప్రభుత్వంతో దెబ్బలాడడం కోసం ప్రయత్నం చేయాలని చెప్పేసి ఈ రాష్ట్ర పార్టీలకి విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే రాష్ట్రంలో అలాగే విశాఖ ఉక్కు ఆంధ్రులకు అని చెప్పేసి అది ఒక సెంటిమెంట్గా ఆంధ్రులు నాయకులు త్యాగం చేసి ఆ వేళ ఉన్న రాజకీయ ప్రతినిధులు ఎవరైతే అధికారంలో ఉన్న వాళ్ళు రాజీనామా చేసి ఆ వేళ మనకి విశాఖ ఉక్కుని సాధించారు. అలాంటి ఉక్కుని వేళ ప్రైవేటీకరణ చేసి కేంద్ర ప్రభుత్వం విధానాన్ని అక్కడ కార్మికులు పోరాటం చేసి అడ్డుకుంటున్నారు. ఆ అడ్డుకోవడానికి పై పై మాటలుగా ఇక్కడ రాజకీయ పార్టీలు చెప్తున్నారు తప్ప అది లోతుగా పరిశీలన చేసి మేము దీన్ని అడ్డుకుంటామని చెప్పేసి ఎక్కడా కూడా ప్రజాబలంగా ప్రజలు ఓట్లు వేసినందుకు మీరు గౌరవించి ఆ ప్రత్యేకంగా ప్రత్యేకంగా మనం ఏదైతే విశాఖ ఉక్కుని ప్రైవేటీకరణ అన్నారో రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వ రంగ పరిశ్రమల్ని ఏదైతే ఉన్న దేశంలో ఉన్న ప్రభుత్వ రంగ పరిశ్రమల్ని ప్రైవేటీకరణ కాకోకుండా మనం ప్రభుత్వ రంగ సంస్థలు ప్రభుత్వం నడపాలని చెప్పేసి ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పనిచేయాలని చెప్పేసి ఈ రాష్ట్రంలో జరుగుతున్న ఎదుగుతున్న పార్టీలు కానీ, ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రజలు ఇచ్చిన ఓటింగ్తో గెలిచిన పార్టీలు కానీ ఈ ఎన్డీఏ కూటమికి అలాగే ప్రతిపక్షంలో ఉన్న వైసీపీ పార్టీకి మేము సిపిఎం పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. ఓకే.